Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం బయోసైన్స్ చెప్పుకుంటున్నాము. బయోసైన్స్ లోపల వృక్ష కణజాలాల గురించి ఈరోజు క్లాస్లో చూద్దాము. అయితే మనము లాస్ట్ క్లాస్లో కణము మరియు కణజాలాల యొక్క టాపిక్ బిట్స్ను మనం చూసుకున్నాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వెళ్ళి చూడండి. ఈ రోజటి క్లాస్లో వృక్ష కణజాలాలు సంబంధించి బిట్స్ కాకుండా క్లాస్ను చూస్తూ వెళ్ళిపోదాము. దాంట్లో చూడండి, కణజాలాలు అంటే దాని డెఫినేషన్ చూడండి. దాదాపుగా ఒకే నిర్మాణం కలిగిన సమూహాలు ఒకే విధమైన విధుల్ని నిర్వహిస్తాయి. అటువంటి కణాల సమూహాల్ని కణజాలాలు అంటారు. అంటే చూడండి, ఒకే నిర్మాణం కలిగిన సమూహాలు ఒకే విధమైన విధులు నిర్వహిస్తే వాటిని ఏమంటారు? కణజాలాలు అంటారు. నెక్స్ట్ వన్ చూడండి, కణజాలాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని మనము హిస్టాలజీ అంటారు. ఏమంటారు? హిస్టాలజీ అంటారు. నెక్స్ట్ వృక్ష కణజాలాలు రకాలు. అయితే మొక్కలలో ముఖ్యంగా నాలుగు రకాల కణజాలాలు ఉంటాయి. అవి ఏంటివి అంటే విభాజ కణజాలాలు, సెకండ్ వన్ త్వచ కణజాలము, థర్డ్ వన్ సంధాయక కణజాలాలు, ఫోర్త్ వన్ ప్రసరణ కణజాలాలు. అయితే మనం ఒక్కొక్క వాటి గురించి వివరంగా చూసుకుంటూ వెళ్ళిపోదాము. ఫస్ట్ వన్ విభాజ కణజాలాలు అంటే ఏంది చూడండి, మొక్క భాగాలన్నిటిలో పెరుగుదలను మరమ్మతులను నిర్వహించేటివి ఏవి అంటే విభాజ కణజాలాలు. నెక్స్ట్ వన్ చూడండి, త్వచ కణజాలాలు. త్వచ కణజాలాలు అంటే పైపొరలను ఏర్పరిచేటివి త్వచ కణజాలాలు. సంధాయక కణజాలాలు అంటేనేమో వృక్ష దేహాన్ని ఏర్పరుస్తూ ఇతర కణజాలాలకు సరైన స్థితిలో ఉండేలా చూసేటివి సంధాయక కణజాలాలు. ఫోర్త్ వన్ చూడండి, ప్రసరణ కణజాలాలు అంటే ఏంది? పదార్థాల రవాణాకు సహాయపడేటివి ఏంటివి అంటే ప్రసరణ కణజాలాలు. ఇలా ఇవి నాలుగు రకాలు వృక్ష కణజాలాలలోపు ఇవి నాలుగు రకాలు. మళ్ళీ దీన్ని విడివిడిగా చూసుకుంటూ పోతే అంటే విభాజ కణజాలము, త్వచ కణజాలము, సంధాయక కణజాలము, ప్రసరణ కణజాలము. అట్లా చూసుకుంటూ పోతే దాంట్లో ఫస్ట్ వన్ విభాజ కణజాలము. ఇది తిరిగి మూడు రకాలు ఉంటుంది. ఒకటి అగ్ర విభాజ కణజాలాలు, సెకండ్ వన్ పార్శ్వ విభాజ కణజాలాలు, థర్డ్ వన్ మధ్యస్థ విభాజ కణజాలాలు. అయితే దీనికి సంబంధించిన పిక్చర్ ఇక్కడ ఉంది, ఒకసారి ఈ పిక్చర్ని చూడండి. ఇక్కడ మనకు కాండం కొన నిలువు కోతను ఇవ్వడం జరిగింది. దీంట్లోపల ఈ మూడు భాగాలను అంటే విభాజ కణజాలంలోని మూడు భాగాలను చూపించడం జరిగింది. దాంట్లో ఒక్కొక్క భాగం గురించి వివరించుకుంటూ వెళ్ళిపోదాము. దాంట్లో చూడండి, ఫస్ట్ వన్ అగ్ర విభాజ కణజాలాలు. దీని నిర్వచనాన్ని చూడండి.
కాండం కొన భాగాలలో ఉండి మొక్కలలో పెరుగుదలను కలిగించే విభాజ కణజాలాన్ని అగ్ర విభాజ కణజాలాలు అంటారు. అంటే ఇది కాండం యొక్క కొన భాగాలలో ఉంటుంది. అది కొన భాగాలలో ఉండి మొక్క పెరుగుదలకు ఇది సహకరిస్తుంది కాబట్టి దీనిని అగ్ర విభాజ కణజాలం అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, పార్శ్వ విభాజ కణజాలం. దీని నిర్వచనం చూడండి. కాండంలో పార్శ్వపు అంచుల చుట్టూ వర్తులంగా పెరుగుదలను కలిగించే కణజాలాన్ని పార్శ్వ విభాజ కణజాలం అంటారు. మనము దీనినే కేంబియం అని కూడా పిలుస్తారు. అయితే ఇది చూడండి, కాండంలో పార్శ్వ అంచుల చుట్టూ మనకు పెరుగుదల కలిగించే కణజాలాన్ని మనము పార్శ్వ కణజాలము అంటారు. నెక్స్ట్ చూడండి, అగ్ర విభాజ కణజాలాలలోపు చివరి వన్ను మధ్యస్థ విభాజ కణజాలం చూస్తున్నాము. దాని నిర్వచనం చూడండి. కాండం మీద శాఖలు ఏర్పడే చోట, ఆకులు పుష్పవృంతం పెరిగే చోట మధ్యస్థ విభాజ కణజాలము అనే ఒక రకమైన విభాజ కణజాలాన్ని మనం చూడవచ్చు. అంటే దాని అర్థం ఏంది అంటే కాండము మీద శాఖలు ఏర్పడే చోట, ఆకులు పుష్పవృంతం పెరిగే చోట ఈ కణజాలం ఉంటుంది. ఈ కణజాలం అంటే మధ్యస్థ విభాజ కణజాలము. ఇంతటితో మనము విభాజ కణజాలంలోకి మూడు రకాలను చెప్పుకోవడం అయిపోయింది. ఇప్పుడు విభాజ కణజాలంలోని లక్షణాలను చూద్దాము. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, కణాలు చిన్నవిగా ఉంటాయి, పల్చటి కణకవచాన్ని కలిగి ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ చూడండి, ఇవి స్పష్టమైన కేంద్రాన్ని, తగినంత జీవ పదార్థాన్ని కలిగి ఉండే కణాలు. నెక్స్ట్ పాయింట్ చూడండి, కణాల మధ్య ఖాళీ ప్రదేశాలు లేకుండా దగ్గరగా అమరి ఉంటాయి. లాస్ట్ పాయింట్ చూడండి, ఎప్పుడు విభజన చెందగలిగే శక్తిని కలిగి ఉంటాయి. దీనితో విభజ కణజాలం అయిపోయింది. నెక్స్ట్ త్వచ కణజాలం ఉంటుంది. ఇది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఈరోజు మనం ఏం చెప్పుకున్నామంటే కణజాలాల యొక్క నిర్వచనం చెప్పుకున్నాము, ఆ శాస్త్రాన్ని ఏమంటారని శాస్త్రం పేరు చెప్పుకున్నాం, హిస్టాలజీ అని. అదేవిధంగా వృక్ష కణజాలాల రకాలు చెప్పుకున్నాము, నాలుగు రకాలు ఉంటాయని. అదేవిధంగా విభాజ కణజాలం లోపల మళ్ళీ తిరిగి మూడు రకాలు ఉంటాయని ఆ మూడు రకాలను ఎక్స్ప్లెనేషన్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు క్లాస్ ఇలా చెప్తే బాగుంటుంది, లేకపోతే బిట్సే చేయండి అంటే మేము బిట్స్ చేస్తాం. లేదు మేడం క్లాస్ చెప్పండి తర్వాతకి బిట్స్ చేయండి అంటే క్లాస్ చెప్పినాక లాస్ట్ బిట్స్ చేయడం కూడా జరుగుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో బిట్స్ కావాలన్నా క్లాస్ కావాలన్నా అని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you all of you.